పుణ్యం కొద్ది పురుషుడు దానం కొద్ది బిడ్డలని పెద్దోళ్ళ సామెత ఊరికినే కాదు. అయితే మీలో ఎంతమంది ఇంట్లో మీ పిల్లల చేత పనులు చేపిస్తారో ఒకసారి కామెంట్ చేయండి. దేనికి తక్క అలా అంటున్నావు, అసలు మగపిల్లలకి ఎవరైనా పనులు చెప్తారా, అసలు మగపిల్లల చేత ఎవరైనా పనులు చేపిస్తారా అంటారు కదా. నా చిన్నప్పటి నుంచి ఇని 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 తల బట్టిపోయింది అనమాట. ఆడపిల్లలే పనులు చేయాలి, అప్పుడే అలంకరణ అందంగా ఉంటది అని చెప్పని అంటారు. అది చాలా రాంగ్ అండి. ప్రెగ్నెన్సీలో నేను ఒకటే కోరుకునేదాన్ని, నాకు అస్సలు ఆడపిల్లలు పుట్టకూడదు అని చెప్పనేసి. అలా ఎలా అంటావు గీతక్క, నువ్వు ఒక ఆడదానివే కదా, అలా మాట్లాడొచ్చు అని మీరు అడగొచ్చు. కానీ మా అమ్మ ఎదుర్కొన్న సమస్యలు, మేము ముగ్గురు ఆడపిల్లలు ఎదుర్కొన్న సమస్యలను బట్టి నాకైతే జీవితం మీద విరక్తి అనిపించేదండి. అందుకే నాకు అస్సలు మా ఆడపిల్లలు వద్దు, మగపిల్లలే కావాలనుకునేదాన్ని. ఆడపిల్లలు పుట్టిన దగ్గర నుంచి అత్తగారింటికి పోయినా సరే ఇంకా అక్కడ మంచిగా ఉన్నా లేకపోయినా ప్రతి ఒక్క బాధ్యత ఇంకా భరోసా భయం అనేది ఖచ్చితంగా పేరెంట్స్ మీద ఉంటది. మగపిల్లలు అంటే అది వేరే సంగతి అండి, తరతరాల నుంచి వస్తున్న ఆనవాయితే కదా. కాకపోతే నాకు ఎప్పుడన్నా ఇంట్లో బాగోలేకపోతే మా పెద్దోడైతే చాలా హెల్ప్ఫుల్ గా పనిచేస్తాడు. ఇంట్లో కూడా ఇంతేనేమో ఒకసారి కామెంట్ చేయండి. ఈరోజు లంచ్ లోకి పప్పు, వడియాలు, పెరుగు.